నేను మీ మొహమ్మద్ అలీ. ఈరోజు అయితే మనము రైతు దగ్గర అయితే వచ్చినాము. ఇక్కడ కనుక్కొని మళ్ళీ మీకు పెడతాను వీడియో చూడండి. పొదుగు అయితే చూడండి, బాగా అయితే ఉంది పొదుగు.
ఓ
పొదుగు చూడండి. రైతు రైతు ఈడ ఉండే రైతుని అడిగి తెలుసుకుందాము. నా ఇది ఎన్ని లీటర్లు పాలు ఇస్తుందా?
పది లీటర్లు ఇస్తుంది.
పది లీటర్లు ఇస్తుందా? ఏ నింపానా?
నింపు పాలు పది లీటర్లు ఇచ్చిన.
ఎన్ని రోజులయ్యా?
నింపు పాలు పది లీటర్లు ఇచ్చిన, ఇప్పుడు తగ్గిపోయినాయిలే.
ఇప్పుడు తగ్గిపోయినాయా? ఎంత చెప్తాండవు?
ఏయ్ ఇవి ఏం చెప్తాను, ఇప్పుడు ఎనభై తొంభై అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు
అవునా? ఈ అవునా? ఇది
అది అది నింపు ఇంకా రెండేళ్ళు జనాలు, అది ఏడు నెలలు జరుగుతుంది దానికి, ఏడు నెలలు జరుగుతుంది.
ఏడో ఏడో నెల ఏడో నెల చూడండి ఫ్రెండ్స్, ఏడో నెల అంత నింపు. ఇది కూడా చూడండి, పొదుగు అయితే చూడండి. ఇది ఎన్ని లీటర్లు ఇస్తుందా?
అది పది లీటర్లు ఇచ్చింది.
పది లీటర్లు ఇస్తుందా? ఎంత చెప్పినావు రేటు?
ఇది ఇది పన్నెండు లీటర్లు ఇచ్చింది. ఇది
చూడండి ఫ్రెండ్, ఇది ఇది ఈ ఆవు వచ్చి పన్నెండు లీటర్లు ఇస్తుంట చూడండి. మీ ఆవు నా మీదే తరికోట.
ఈ పల్లె తరిగొట్ట కృష్ణారెడ్డి.
మీ పేరు? కృష్ణారెడ్డి. చూడండి ఫ్రెండ్, అన్న అన్న పేరు కృష్ణారెడ్డి, తరికోట అంట. ఈ మూడు ఆవులు అయితే ఉన్నాయి అమ్మేదానికి. దయచేసి ఎవరైనా నచ్చితే ఈ ఆవులను చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్ని పళ్ళతో ఉన్నాయినా ఈ ఆవు?
కళ్ళ కుట్టేసింది, కళ్ళ కుట్టేసింది, వాయిల్ కూడా వేసింది, వాయిల్ కూడా వేసింది, వాయిల్ కూడా వేసింది.
ఎన్ని ఎన్ని కల్లా వాయిలా ఆయిల్ కూడా అయినాయా? ఆవు అవి
అది అది ఆరు రూపాయలతో
చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవులు అయితే
యాభై ఆరు రూపాయలతో ఉంది.
ఆరు పళ్ళతో. ఈ చూడండి ఫ్రెండ్స్, ఈ ఈ ఆవు వచ్చి ఆరు పళ్ళతో ఉందంట. బాబు అయితే బాగుంది. నింపు నింపే కదా, నింపు చూడండి, నింపు ఆరు పళ్ళతో అయింది.
నింపే అది ఏడు నెలలు జరుగుతుంది,
పొదుగు అయితే ఎన్ని లీటర్లు పాలు ఇస్తున్నాయి ఈ ఆవు?
రెండో ఏదో అది అది పది లీటర్లు ఇచ్చింది.
పది లీటర్లు ఇస్తుందా చూడండి ఫ్రెండ్ ఆవు. ఇది ఇదినా
ఇది పది ఇచ్చింది, ఇది పన్నెండు ఇచ్చింది, పన్నెండు పన్నెండున్నర ఇచ్చింది.
చూడండి ఫ్రెండ్, ఈ ఆవు అయితే పన్నెండు లీటర్లు ఇస్తుందంట. బా ఆవు అయితే మంచిగా ఉంది చూసేదానికి. ఇది మన ఛానల్ని పూర్తిగా చూసి, వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆవు అయితే బాగుంది.
కసూరు అయిపోయి ఆవులు తగ్గిపోయి పా, కసూరు అయిపోయి తగ్గిపోయి ఎనోలా.
కసువు ఏమి గడ్డి ఉందా లేదా?
గడ్డి ఇప్పుడు ఉండదు, ఇన్నాళ్ళు లేకుండా ఉండే, ఇప్పుడంతా కోయినాము ఎగురు వస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు వస్తుందా? ఎన్ని ఎన్ని ఆవులు అయితే మొత్తం మూడు ఆవులు అయితే ఉన్నాయా?
మూడు ఆవులు ఉన్నాయి మన రంగా
ఫార్మ్ ఏమైనా పెట్ట ఫార్మ్ ఏమైనా పెట్టినారా మీరు?
లేదు
అమ్ముతూ ఉంటారు తీసుకుని వచ్చి?
పాలు ఆ డైరీకి వేసేది ఇది అన్నా
డైరీకి వేస్తారా? యా ఊర్లో? సరే చూ. ఇది ఏ ఆవునా?
అది నాటే,
నాటి ఆవు, నాటి ఎద్దు. దీనికి
అది ఇప్పుడు రెండో ఈత.
రెండో ఈత, రెండో ఈత. ఎన్ని నెలలు, ఎన్ని పళ్ళతో ఉంది ఇది?
దాంట్లో పాలు పిండి ఏమి లేదులేప, నలుపుతుంది.
నాలుగు పళ్ళతో ఉందంట చూడండి ఫ్రెండ్. ఇది అంతా అన్ని నాలుగు ఆవులు అంతా ఒక రైతువే. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంటికాడ ఇంకొకటి ఉందప్ప, ఇంటికాడ ఇంకొకటి ఉండదు.
ఫోన్ నీ దగ్గర ఫోన్ ఉంది. నీ పేరు చెప్పినా? మీ పేరు
Are Ramakrishna Reddy, are Ramakrishna Reddy,
చెప్పనా? మీ పేరు చెప్పనా?
are Ramakrishna Reddy, Annamayya జిల్లా చిత్తూరు కొత్తకోట మండలము. ఏయ్ ఫోన్ ఎనిమిది తొమ్మిది ఏడు ఎనిమిది ఓ ఎనిమిది సున్నా ఆరు ఒకటి ఎనిమిది నాలుగు.
నీ ఫోన్ నెంబర్ చెప్పు. ఎనిమిది తొమ్మిది ఏడు ఎనిమిది ఎనిమిది సున్నా ఆరు ఒకటి ఎనిమిది నాలుగు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అయితే మంచిగా అయితే ఆవులు అయితే ఉన్నాయంట అన్న దగ్గర.
ఓ
మీకు కావాలంటే అన్నగా అయితే ఫోన్ చేయండి. దయచేసి వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
దా.
ఆవు అయితే మంచిగా ఉంటాయి, పది లీటర్లు పాలు ఇస్తాయి, ఆరు పళ్ళతో ఉంది. అన్నీ నింపావులే మూడు చూడండి. సరేనా? ఎవరైనా వస్తే నీకు ఫోన్ చేపిస్తా చూడు.